లైంగిక వేధింపుల కేసులో అరెస్టైన జానీ మాస్టర్ను కస్టడీ కోరుతూ పిటిషన్ వేశారు పోలీసులు. కస్టడీకి ఇవ్వాలని నార్సింగి కోర్టును కోరారు. జానీ మాస్టర్ను విచారించి మరిన్ని వివరాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. మైనర్గా ఉన్నప్పుడే అత్యాచారం చేశారంటూ ఓ లేడీ కొరియోగ్రాఫర్ ఫిర్యాదు చేసింది. లైంగిక వేధింపుల కేసులో అరెస్టైన జానీ మాస్టర్ను కస్టడీ కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు పోలీసులు. కస్టడీని ఇవ్వాలని నార్సింగ్ కోర్టును కోరారు. జానీ మాస్టర్ను విచారించి మరిన్ని వివరాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. మైనర్గా ఉన్నప్పుడే అత్యాచారం చేశారంటూ ఓ లేడీ కొరియోగ్రాఫర్ ఫిర్యాదు చేసింది. లైంగిక వేధింపుల కేసులో అరెస్టైన జానీ మాస్టర్ను కస్టడీ కోరుతూ పిటిషన్ వేశారు పోలీసులు. కస్టడీకి ఇవ్వాలని నార్సింగ్ కోర్టును కోరారు. జానీ మాస్టర్ను విచారించి మరిన్ని వివరాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. మైనర్గా ఉన్నప్పుడే అత్యాచారం చేశారంటూ ఓ లేడీ కొరియోగ్రాఫర్ ఫిర్యాదు చేసింది. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి.
ఎస్ సౌజన్య, ఇప్పటికే మైనర్ బాలిక అయినటువంటి బాలిక ప్రముఖ కొరియోగ్రాఫర్ Jani Master పై పలు రోజులు దాదాపుగా చాలా రోజుల నుంచి కూడా Jani Master లైంగిక వేధింపులకు గురి చేస్తున్నారని చెప్పేసి ఇప్పటికే పోలీసులకు ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. పోలీసులు కూడా పూర్తిగా ప్రత్యేక టీమ్స్ తో Jani Master కూడా పక్కగా అతన్ని పట్టుకోవడం జరిగింది. పూర్తిగా ఇదంతా ఒక ఎత్తు అయితే ప్రస్తుతం అయితే Jani Master ని ప్రస్తుతం కస్టడీలోకి తీసుకుని అతని నుంచి పూర్తి వివరాలు కూడా సేకరించాలనే పనిలో అయితే నార్సింగ్ పోలీసులు నిమగ్నమయ్యారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే నార్సింగ్ పోలీసులు అయితే కోర్టును ఆశ్రయించడం జరిగింది. ఎందుకంటే అరెస్ట్ అయినటువంటి Jani Master ను కస్టడీ కోరుతూ కూడా పోలీసులు పిటిషన్ వేశారు. కస్టడీకి ఇవ్వాలని కూడా నార్సింగ్ కోర్టును కూడా కోరడం జరిగింది. Jani Master ను విచారించి మరిన్ని వివరాలు కూడా పూర్తి స్థాయిలో తెలుసుకోవాలనే ప్రయత్నం కూడా ముమ్మరంగా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే మైనర్ గా ఉన్నప్పుడే అత్యాచారం చేశారంటూ కూడా ఓ లేడీ కొరియోగ్రాఫర్ ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదులో కూడా చాలా వరకు కూడా కొన్ని విషయాలు కూడా Jani Master లైంగిక వేధింపులు గురి చేశారని చెప్పేసి కూడా దాదాపుగా 40 పేజీల పైగానే కొరియోగ్రాఫర్ సమగ్ర ఫిర్యాదు అనేది పోలీసులకి ఇవ్వడం జరిగింది. అట్లానే చూసుకోవచ్చు, జానీ మాస్టర్ ని కస్టడీ కోర్టు కూడా ఇటు పిటిషన్ దాఖలు చేశారు. అలాగే కస్టడీకి ఇవ్వాలని చెప్పేసి కూడా పోలీసులు కోర్టును ఆశ్రయించడం జరిగింది. అయితే 40 పేజీల ఫిర్యాదుపై కూడా సమగ్ర దర్యాప్తు పూర్తి స్థాయిలో జానీ మాస్టర్ ని విచారించేందుకు కూడా కస్టడీ కోరడం జరిగింది. సో పూర్తి స్థాయిలో చూసుకోవచ్చు, జానీ మాస్టరు చాలా రోజుల నుంచి కూడా అంటే దాదాపుగా ఆ లేడీ 17 ఏళ్ల వయసు నుంచే లైంగిక వేధింపులకు గురి చేస్తున్నాడు, అత్యాచారానికి గురి చేస్తున్నాడని చెప్పేసి కూడా లేడీ పలుమార్లు కూడా ఎన్నో ఎన్నో ఒడిదుడుకులు కూడా ఎదుర్కొన్నాను, ఎవరికి చెప్పుకోలేకపోయానని చెప్పేసి కూడా మనకు పోలీసులు సమాచారం అందించడం జరిగింది. ఈ కోణంలో పూర్తిగా దర్యాప్తు చేయాలి, అసలు ఇది వాస్తవమా కాదా లేదా అని చెప్పేసి కూడా పూర్తి స్థాయిలో జానీ మాస్టర్ ను ఎంక్వైరీ చేయాలి అని చెప్పేసి కూడా ఇటు కస్టడీ కోరడం జరిగింది. అలాగే చూసుకోవచ్చు, అయేష కూడా అంటే జానీ మాస్టర్ భార్య కూడా అయేష కూడా చాలా వరకు ఆ లేడీ బాధితురాలు ఎవరైతే ఉన్నారో ఆ లేడీ ఇంటి దగ్గరకు వచ్చి కూడా పలుమార్లు కూడా బెదిరించడం జరిగిందని చెప్పేసి కూడా అయేష మీద కూడా పోలీసులు ఒక రకంగా ఆమెను కూడా విచారించడం జరిగింది. అక్కడ ఆ రోజు నార్సింగి పోలీస్ స్టేషన్ దగ్గర కూడా రావడం జరిగింది, కొన్ని ఆమెను కూడా విచారించడం జరిగింది. సో ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఇటు జానీ మాస్టర్ కూడా ఒకవైపు ఫస్ట్ ఏమో మొదటగా కోర్టుకి ఉప్పరపల్లి కోర్టుకి తీసుకెళ్లకంటే ముందేమో మామూలుగా జానీ మాస్టర్ మన మీడియా దగ్గర మాత్రం చెప్పడం జరిగింది. ఎలా అంటే నేను న్యాయంగా ఉన్నాను, ఎవరో కావాలని నా పైన ఆరోపణలు చేస్తున్నారు, ఆ లేడీ పైన నా మీద కేసు పెట్టించారు, నేను ఎవరిపైన అత్యాచారం చేయలేదు, ఎవరిని లైంగికంగా వేధించలేదని చెప్పేసి ఒకవైపు జానీ మాస్టర్ చెప్పడం జరిగింది. కానీ కోర్టు నుంచి బయటకు వచ్చాక మాత్రం నా అంగీకరిస్తున్నాను, అవును చేశాను నేనే అని చెప్పేసి కూడా ఒప్పుకోవడం జరిగింది. సో ఇది వాస్తవమా అవాస్తవమా అంటే ముందు ఒకలాగా తర్వాత ఒకలాగా అనేది మనకు చర్చకు రావడం జరిగింది. సో దీనిపైన కూడా పూర్తి స్థాయిలో పోలీసులు దర్యాప్తు చేయాలనే ఉద్దేశంతో పిటిషన్ కూడా కోరడం జరిగింది. ఇటు పోలీసులు కూడా కోర్టును ఆశ్రయించడం జరిగింది. ఎందుకంటే జానీ మాస్టర్ని పూర్తి స్థాయిలో మేము తెలుసుకోవడానికి ప్రయత్నిస్తే నిజ నిరూపణలు కూడా తెలిసే అవకాశం ఉంది, ఇది వాస్తవం ఎంత అని చెప్పేసి కూడా పూర్తి స్థాయిలో కేసును అనేది ముందుకు వెళ్లే అవకాశం ఉంది కాబట్టి పోలీసులు ఈ విధంగా అయితే కోర్టును ఆశ్రయించడం జరిగింది, కస్టడీకి కోరడం జరిగింది. సో మొత్తానికైతే మరి ఇటు కోర్టు ఏ విధంగా తీర్పిస్తుందని చెప్పేసి త్వరలో తెలుసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే కస్టడీకి కోర్టు కూడా ఇప్పటికే చర్లపల్లి జైల్లో జానీ మాస్టర్ని ఉంచడం జరిగింది. 14 రోజుల రిమాండ్ లో కూడా అక్కడ ఉండడం జరిగింది. అక్టోబర్ 3 వరకు కూడా చింతలగూడ జైల్లో మాత్రం తను 14 రోజుల రిమాండ్ లో మాత్రం ఉండడం జరుగుతుంది. కానీ పోలీసులు అంతవరకే కస్టడీ కోర్టు కూడా ఇప్పటికే చూసుకోవచ్చు, బెయిల్ కూడా రానటువంటి పరిస్థితి. కానీ కస్టడీ కోర్టు కూడా పిటిషన్ దాఖలు చేయాలన్న ఉద్దేశంతో ఇటు పోలీసులు ఉన్నారు. ఎందుకంటే పూర్తిగా సమాచారం తెలుసుకునే ఉద్దేశంలో అయితే ఇప్పుడు పోలీసులు అయితే ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు ప్రస్తుతం అయితే మరి కస్టడీ పిటిషన్ దాఖలు చేసినటువంటి పోలీసులకు మరి ఇటు కోర్టు కస్టడీకి ఇస్తుందా లేదా అనే విషయం అయితే మనకు త్వరలో తెలిసే అవకాశం ఉంది Soujanya.
Right, thank you Lahari.